ఎన్ని గణం పైసలు మా దగ్గర ఐదు వందల నోట్లే ఉంటాయి భయ్. అందరు లెక్క ఇగో వంద రూపాయల నోట్లు ఈ నన్ను పెట్టుకుని పోను అంతే అంటావు కదా.
సూట్ కేసులు గీట్ కేసులు కూడా ఉంటాయి.
ఏ దేవులే.
మాస్కులు మాస్కులు అయ్యో ఏది మీ సబ్స్క్రైబర్స్ కోసం నువ్వు అడిగినావు కాబట్టి నేను ఇచ్చే ఫోన్లకి ఒక ఫోన్ ఇస్తా, సెకండ్ హ్యాండ్ ఇస్తా.
ఉమ్. నాకు సెకండ్ హ్యాండ్ అయినా పర్ పర్వాలేదని చెప్పి.
పెద్ద నేను నా ఫాలోవర్లా కొంత ఇస్తా,
సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ ఇద్దాం. నేను ఇంత ఇంత పైసలు ఇస్తాను, నువ్వు ఇంత పైసలు. ఒక సెకండ్ హ్యాండ్ ఫోను నీ సబ్స్క్రైబర్ల కోసం ఇస్తాం.
ఉమ్.
అది నువ్వు నీకు నచ్చిన సబ్స్క్రైబర్ ఎవరికైనా ఇచ్చుకో.
ఆ, ఆ.
నీ ఇష్టం. కుంటోనికి ఇస్తావా గుడ్డోనికి ఇస్తావా
అది నిన్ను
మళ్ళా ఒక ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు పుసుకున్న నేనే ఇచ్చింది అనుకో, మా చుట్టాలకి ఇచ్చిన అంటారు.
నీ ఇష్టం. అవును
అయితే నేనేం చేస్తా, ఒక లిస్ట్ తయారు చేస్తా.
ఇగో ఇట్లా
ఆ. ఏం చేస్తున్నావు?
ఫోన్ ఫోన్ ఉంది కదా, ఇది వాటర్ రెసిస్టెంట్ ఇది.
ఆ.
ఇగో
ఆ? ఏహే, ఫోన్ కడుగుతున్నావు
వాటర్ రెసిస్టెంట్ అని చెప్తున్నా కదా నేను.
అలా పోవా?
ఈ ఈ ఛార్జింగ్ బొక్కలకు కొన్ని నీళ్ళు పోకుండా చూసుకోవాలి అంతే. So hi friends, welcome back to our channel guys. అయితే ఈరోజు మేము ఏడికి వెళ్తున్నాం అంటే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఏరియా అయింది అది సూర్యాపేట దగ్గరలో
అది సూర్యాపేట దగ్గర కురివి అనే విలేజ్కి పోతున్నాం అనమాట.
విలేజ్ పోతున్నాము. యాక్చువల్గా మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తుండొచ్చు, మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక్కడ ఏమైందంటే ఆ అమ్మాయికి ఒక హెల్ప్ కావాలని చెప్పేసి ఒక వ్యక్తి అయితే ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని ట్యాగ్ చేసి ఇట్లా హెల్ప్ అయితే అడిగిండు అనమాట. ఫస్ట్ ఏమైందంటే మమ్మల్ని ఒక వీల్ చైర్ అని ఇప్పియండి అని చెప్పిండు. మా మేము ఇప్పించే లోపలనే ఇంకొక బ్రదర్ అయితే వెళ్ళి మానవతా దృక్పథంతోనే ఆయన అయితే ఇప్పించేసిండు. సో మేము ఎలాగో హెల్ప్ చేద్దాం అనుకున్నాం కదా, ఆ మనీ లేకపోతే ఇంకా దానికి ఆల్టర్నేటివ్ ఇంకేమైనా ఇద్దాము, అసలు పరిస్థితి చూద్దామని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మేము దాదాపు ఒక నూట ఇరవై కిలోమీటర్ల దాకానైతే వచ్చినాము.
దాదాపు ఇంటి దగ్గర నుంచి రెండు వందల పైన చిల్లర కిలోమీటర్లు,
రెండు వందలు
రెండు వందల ముప్పై ఐదు ఉంది మా నాకు.
రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు అనమాట.
మీ దగ్గర నుంచి అయితే ఆ, ఏమైందంటే ఫస్ట్ ఏదైతే సహాయం ఉందో అది అడిగిండు అనమాట.
అయితే
అడిగితే మేము ముగ్గురం డిస్కస్ చేసినాము, అది రెండు వందల యాభై.
ఇవి ఎంత షూస్ ఇవి?
కానీ అయితే అడిగితే ఏం చేసిందంటే మా ఈయనకి ఫోన్ చేసినాం అనమాట.
రెండు వందల యాభై షూస్.
చందు ఫోన్ లిఫ్ట్ చేయలే అని చెప్పేసి విజ్జుకు చేస్తే మేము ముగ్గురం మాట్లాడేసి ఆయన కాన్ఫిడెన్స్ పెట్టి మాట్లాడితే ఆ వీల్ చైర్ అడిగిండు. విజయ్ ఏం చెప్పిండంటే మేము ఒక ten to eight days eight డేస్లో మేము వస్తున్నామని చెప్పేసినాము.
confidence కాదు confidence,
ఆ, సరే అని చెప్పిండు. ఆ వీడియోని చూసి వేరే అతను ఒక బ్రదరు ఇప్పించేసిండు అనమాట. విజ్జు బ్రదర్ అయితే ఇప్పుడు ఏం చెప్తున్నావు?
లేదు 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 లేదు, Vijay Mudhiraj కూడా హెల్ప్ చేస్తుండు. కాకపోతే ఆ ఉప్పల్ బాలు గాడు మొన్న లైవ్ లా ఏదో మాట అనేసరికి ఆయన బాధపడుతుండు. అరే బాలు నువ్వు చూడరా ఇప్పిస్తుండు నిజంగానే, ఆ పిచ్చి పిచ్చోను అను ఇక ఆయన ఏదో అనేసరికి ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్ అన్ని తగ్గినాయి.
ఆయన మనసు బాధ కల్పించినాము. అయినా కూడా ధైర్యం తెచ్చుకొని సహాయాలకు ముందుకు వస్తున్నాడు అనమాట విజయ్ ముదిరాజు కూడా. సో ఏం లేదు గాయస్, మీ అందరు కూడా ఇట్లనే సహకారం చేసి మాకు సపోర్ట్, వాళ్ళు సహకారం చేసి సపోర్ట్ చేస్తే అదే
సహకారం అంటే సహకారం అంటే ఏందో తెలుసా? కోఆపరేట్.
కోఆపరేట్ అవునా?
కోఆపరేట్, అదే వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలి మరి మనలో వాళ్ళు.
మనం ఏయ్, మనం ఇప్పుడు ట్రోల్స్ కాదు చేసేది, హెల్పింగ్ చేస్తున్నాం. మీరు ట్రోల్స్ చేసినాం మళ్ళీ వెనకటి మాటలే మాట్లాడద్దు రా.
అవును,
ఇప్పుడు కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేయాలి.
డిగ్నిటీ మెయింటైన్ చేయాలి.
డిగ్నిటీ మెయింటైన్ చేయాలి.
డిగ్నిటీ స్పెల్లింగ్ చెప్పు.
జరసేపు నవ్వు నవ్వుపియాలి ప్రజల్ని, జరసేపు నవ్వుపియాలి కూడా అనమాట.
డిగ్నిటీ స్పెల్లింగ్ నా కోసం, నిన్నే నీకెందుకు అడుగుతున్నాను?
సో నవ్విపిస్తూ మీకు వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ ఫేసుల పైన కూడా జర స్మైల్ తెప్పిస్తాము.
ఇగో ఒకసారి ఇట్లా ఫోన్ పట్టుకో చెప్తా.
సో
అవన్నీ కాదు కానీ కొంచెం కొంచెం ముందర తీసుకురా కెమెరా.
ఒక నిమిషం, ఒకసారి ఇట్లా పట్టుకో. ఒక ఒక నిమిషం, ఒక నిమిషం,
ఒక్క నిమిషం, కెమెరా ముందర తీసుకొస్తే చెప్తా ఒకటి చిన్నది చిన్నది ఒకటి చెప్తా.
ఒక
ఆగరాజా, ఇక్కడ తీసుకురా తీసుకురా తీసుకురా. నాతో నాతో చేపింది కానీ చూపిద్దు కానీ ఈ ముక్కుకేమైంది?
ఆరా ఆరా చూపిస్తావు. ఆర్ ఆర్
ముగ్గుకి ఏం కాలే, ఇగో మేము తెస్తున్నాం అనమాట.
ఇక్కడ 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 నా చేతుల మీద చూసినావా?
నీ చేతులు ఎందుకు ఇస్తున్నా?
అవైతే
పైసలు తెస్తున్నా అయితే ఎలక్షన్ కోడ్ కదా, మళ్ళీ ఎవడైనా పట్టుకుంటే
తెస్తున్నాడు. అమ్మో లేని పోని ధమాకాల.
పట్టుకున్నా పర్వాలేదు, సా పైసలు పోయినా పర్వాలేదు,
పట్టుకున్నా పర్వాలేదు, పైసలు పోయినా పర్వాలేదు. చూ చూపిస్తా, చూసి చూసిండ్రా? ఇగోండి ఎన్ని గణం పైసలు. మా దగ్గర ఐదు వందల నోట్లే ఉంటాయి బాయ్. అందరు లెక్క ఇగో వంద రూపాయల నోట్లు ఈయన్ని పెట్టుకుని పోను అంతే అంటావు కదా. అంతే.
సూట్ కేసులు గీట్ కేసులు కూడా ఉండయి.
ఏ జేబులే
మాస్కులు మాస్కులు అయ్యో మళ్ళా హర్ష సాయిని ట్రోల్ చేసినాం అనేసి అనుకుంటారు.
జేబులే. ఏ ఆయన ఎందుకంటాము రాజా, వాళ్ళని వీళ్ళని అననికే ఆయన ఎందుకు అంటున్నాం?
ఏ లేదు లేదు, గాడా
గాడి గీడు గాడే, ఆయన గాడే రాజా రాజా
గాడా
ఆ గాడే నీకు రాడే, నువ్వు గాడన్నావు, వాళ్ళ ఫ్యాన్స్ నీకు రాడే.
మన్మథ రాజా గాడే. రాడే. అది రిపీట్గా కనిపిస్తుంది. ఏమైంది కళ్ళకి? కళ్ళల్లో ఏమో పోసుకుంటుండు
ఏ ఇగో మొన్న ఆపరేషన్ అది మన లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నా కదా, సైట్ ఉండే కదా నాకు, అందుకే కన్నద్దాలే మీరు చూసుకోవచ్చు.
కళ్ళకా? కళ్ళ
అది ఎక్కడ చేయించుకున్నానో మీకు చెప్తాను తర్వాత, కానీ మళ్ళీ అది ప్రమోషన్ ఏమో అనుకుంటారు ఇలా.
లేజర్ ట్రీట్మెంట్ చేయించినావు, ఇది చేయించినావు, ఇది చేయించినావు, అన్నీ చేపిస్తున్నావు.
ఇది
అయితే
కాదు మీ మీసాలు
చేయించినా ఇది చేయించినా
ఏ ఇవన్నీ పెడతా నేను, రా వీడియో
కాదు కాదు
పెట్టు.
పెడతా.
మీసాలు ఏమన్నా చేపిస్తావా?
నేను చేపించిన, నేను కూడా మీసాలు చేపించిన,
ఇగో ఇగో ఇగో
జెల్ జెల్ పెడతాడు గాయస్,
ఎంటికలు తీసి అతక పెట్టించిన.
ఆయన ఇగో మీసాలు చూపి, ఇగో ఇట్లా చేతబడి మీసాలు లెక్క ఉండాలని చెప్పేసి ఆయన ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేయించి దానికి ఒక జెల్ పెడతాడు అనమాట.
కొట్వెట్ క్రీమ్ పెడతాడు, కొట్వెట్ క్రీమ్
అది మనసు మీద చేసుకొని చెప్తున్నాను, దూరానికే ఇల్లు ఇల్లు లేదంటే మెడకు డోలా అన్నట్టు ఈయన ఈయన సంపంగి నూనె పెడతాడు వీటికి.
మనసు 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 చేసుకొని చెప్పు.
సంప తేల్ చమేలికా తేల్,
సిగ్గుడా కాదు
జమేలికా తెల్,
చమేలికా తేల్
అంటే తెలియదు.
చమేలికా తెల్ తెలియదా? సంపంగి నూనె
సంపంగి నూనె అని తెలుసు కానీ ఏది దేనికి?
బాలకృష్ణ బాలకృష్ణ వాడతాడు. మీసాలకు రాజా
మీసాలకు
అది ఏదో మాట చెప్తారు తప్ప సంప
వాడతాడు, మేము పోయి చూసినాం.
ఈయనైతే చూడొచ్చు. నువ్వు కూడా చూసినావా? ఆయన కూడా చూసిండట గాయస్. అయితే ఆడికి పోయిన తర్వాత మా భార్య రాజా ఇవి.
షౌకి కమ్మలు బాగా చేపించిన బంగారీ అన్న. ఇక ఇక చూపి ఇక చూపి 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 దగ్గర బాగున్నాయి బంగారీ.
ఏ మనం ఏదైనా డైరెక్ట్
బాగున్నాయి కమ్మలు, బాగున్నాయి.
బాగున్నాయి కానీ మరి ఎట్లా అంటావు, ఏం కథ?
కాదు ఏమైంది ఏమైంది ఒకసారి ఒకసారి
అదే నా సబ్స్క్రైబర్లకి నా సబ్స్క్రైబర్లకి
ఇగో
దగ్గర తీసుకురా. ఇగో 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 ఇక్కడ చూడండి గైస్, ఈయన స్టైల్, ఈయన చేతబడి
ఏ కాదు, అది అది
model model model
చేస్తాను.
model model కాదు.
super model.
నా సబ్స్క్రైబర్లకి ఒకటి అయితే ఒకటి
So మనం అయితే వెళ్దాం పద, మస్తు లేట్ అయిపోతుంది ఇప్పటికే, ఎండ కూడా
అవును.
నా సబ్స్క్రైబర్ల గురించి నీకు ఒకటి చెప్పినా కదా,
కొడుతుంది.
ఏం చెప్పినా మీ సబ్స్క్రైబర్లు అందరు పిచ్చుకుంటారు.
ఆ రోజు లైవ్ మాట్లాడేటప్పుడు ఒక ఆఫర్ అయితే ఇచ్చినావు, ఒక మాట ఇచ్చినావు.
నవ్వు నవ్వు నాకు జూమ్లో రావాలి. ఒక ఆఫర్ అయితే ఇచ్చినావు కదా, ఒక మాట అయితే చెప్పినావు.
ఇగో నీకు నేను చెప్తున్నా వినో, నీకు మళ్ళా చెప్తా, నీకు ఒక ఫోన్ అనేది ఇస్తా. నువ్వు అడిగినావు కాబట్టి, ఏది మీ సబ్స్క్రైబర్స్ కోసం నువ్వు అడిగినావు కాబట్టి నేను ఇచ్చే ఫోన్లకి ఒక ఫోన్ ఇస్తా, సెకండ్ హ్యాండ్ ఇస్తా.
నాకు సెకండ్ హ్యాండ్ అయినా పర్ పర్వాలేదని చెప్పి.
పెద్ద నేను నా ఫాలోవర్లా కొంచెం
సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ ఇద్దాం. నేను ఇంత ఇంత పైసలు ఇస్తాను, నువ్వు ఇంత పైసలు. ఒక సెకండ్ హ్యాండ్ ఫోను నీ సబ్స్క్రైబర్ల కోసం ఇస్తాం. అది నువ్వు నీకు నచ్చిన సబ్స్క్రైబర్ ఎవరికి ఇచ్చుకో.
నీ ఇష్టం, కుంటోనికి ఇస్తావా గుడ్డోనికి ఇస్తావా
అది నిన్ను
మళ్ళీ ఒక ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు పుసుకున్న నేనే ఇచ్చింది అనుకో, మా చుట్టాలకి ఇచ్చిన అంటారు.
నీ ఇష్టం. అవును,
అయితే నేనేం చేస్తా, ఒక లిస్ట్ తయారు చేస్తా. ఆ లిస్ట్ నాకు అంత టీం ఉంటే మంచిగానే ఉండదు అయ్యా రాజా.
అది మీ టీంకి చెప్పి మీ టీంలో నుంచి నేను కాదు, ఆహా నిన్ను జెన్యున్గా ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని కాదు
ఏదో ఒక టీం ఉంటుంది, చదవని టీం అని ఉంటుంది.
అవన్నీ ఏం లేవు కానీ
ఎన్ని సంవత్సరాల నుంచి నిన్ను ఎవరైతే ట్రూగా ఫాలో అయ్యి నీకు ప్రతి ఒక్క వీడియో కామెంట్ పెడుతుంటారో వాళ్ళకి ఇచ్చేసేయి.
సరే, అది నేను ఇస్తానా మీరు ఇస్తారా అనేది తర్వాత ముచ్చట చేద్దాం.
మేము ఇయ్యం, మేము నీకు ఇస్తాం, నువ్వు ఇచ్చేసుకో.
ఏ మళ్ళీ నేను ఇస్తా మా చుట్టాలకి ఇచ్చిన కామెంట్లలో నువ్వు కొన్ని వస్తారు రాజా.
అవునవును, అది కూడా ఆయన నమ్మడు.
అయితే
ఆ నమ్మడానికి కాదు కానీ ఇప్పుడు చెప్పలేము, నేను మా తమ్మునికే ఇవ్వచ్చు తీసుకుపోయి.
అవునవునవును
ఓకే, నువ్వు ఇప్పించుకో, ఏం ప్రాబ్లం,
ఏమంటారు తర్వాత చూసిన వాళ్ళు ఏమంటారు చెప్పు.
అవునవునవును.
అయితే ఎప్పుడు ఇస్తారు చెప్పు మళ్ళా.
ఏంటిది ఇవాళ ఇస్తా ఈరోజు
ఇవాళ ఇచ్చేసాం.
ఇచ్చేసారా?
ఈవినింగ్ మనం రిటర్న్లో ఈ వీడియో అయిపోయే రిటర్న్లో చెప్తా.
చూసురుగా గైస్, హండ్రెడ్ పర్సెంట్ అయితే బ్రదర్ అయితే మేము నా సబ్స్క్రైబర్లకి ఫోన్ ఇస్తా అంటాడు. అది యూట్యూబ్ సబ్స్క్రైబర్ అయి ఉండొచ్చు, ఇన్స్టాగ్రామ్
ఇన్స్టా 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 ఇన్స్టాలో కానీ నీ ఇష్టమయ్యా.
మా సబ్స్క్రైబర్స్కి మా కింద కామెంట్ పెట్టండి, ఈయన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్కి మాత్రం ఈయన కిందనే కామెంట్ పెట్టండి.
ఈయన కిందనే కామెంట్ పెట్టాడు.
నా కింద కామెంట్ అంటే ఏ అట్లా చూపిస్తావు రాజా నువ్వు నిజంగా. Okay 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 right guys.
చలో ఓకేనా, చలో వెళ్దాం నాడు. ఆయన చూపి ఆయన చూపి అబ్బా ఆయన పెట్టిండు.
మరి నేను కూడా పెట్టాలి కదా రాజా.
ఇగో గైస్, ఇగో ఇలా ఎన్ని ఫోన్లు రన్ అవుతుంది? ఒకటి రెండు ఇది
రెండు మూడు
ఏంది అంతా ఏం సంగతి?
ఏం నడుస్తుంది?
సిగ్గుచరం లేదా నీకు?
ఏ అట్లా అనొద్దు రాజా, బాధపడడం ఏం లేదులే కానీ సిగ్గు శరం సిగ్గు శరం శనగున్నప్పుడే పోయినాయి రాజా మాది.
నువ్వు బాధపడతావా? లెగ్ పీసులు మాకు లేవా?
ఓన్లీ స్పెషల్ పర్సన్ నాకు మాత్రమే.
చూసురుగా మేమైతే సహాయం చేయడానికి పోయే ముందు భోజనశాలలో భోజనం చేస్తున్నాము.
వీడియో చూపు, ఫోటో చూపు.
అన్నీ ఐఫోన్లేనా?
ఇంకా మేము ఇచ్చే మేము ఇచ్చేదే ఐఫోన్లు,
ఆయన ఇచ్చేవి ఇప్పుడు వాళ్ళు మంచివి ఐఫోన్లు, మాకాడ ఐఫోన్లు లేకపోతే తుప్ప తుప్ప వస్తారు.
మేము ఇచ్చేదే ఐఫోన్. మా దగ్గర ఐఫోన్ లేకపోతే ఎవరు నమ్ముతాడు మమ్మల్ని?
ఇగో ఇగో ఇదొక ఐఫోను, రెండు మూడు, ఇంకోటి
అది లోపల పెట్టినా
అది నాలుగు, ఇగో నా దగ్గర ఐదు ఆరు ఐఫోన్లు ఏందే ఉన్నాయి. మరి ఇంకా గిఫ్ట్ ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయి లోపల చూడాలి.
పెరుగు తెస్తావా అప్పుడు?
మంచిగుందా చూడు బిర్యానీ?
నార్మల్ నార్మల్
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
పర్లేదు.
పర్లేదు, బావర్చి బిర్యానీ అంట.
టెన్ రేటింగ్ Seven point five ఇవ్వచ్చు.
Seven point five, oh very good. నువ్వెంత ఇస్తావు రేటింగ్?
ఫోర్
ఫోర్ ఇస్తావా? ఫోన్ తీయాలా? రేకో ఇది ఎక్కడ కథ? అన్నం తినమంటే ఫోన్ పెట్టి వీడియోలు తీస్తున్నారు. ఇగో రేటింగ్ ఆయన సెవెన్ ఇచ్చిండు, సెవెన్ పాయింట్ ఫైవ్ ఇచ్చిండు, ఆయన ఫోర్ ఇచ్చిండు. సిక్స్ ఇస్తాం మేము. నువ్వు కూడా తినాలి మిట్టు.
నేను చెక్ చేస్తాను.
సిక్స్.
చూసిండ్రా కంటెంట్ ఎడబోతుందని చెప్పి మేము అందరం ఫోన్లు పక్కన పెడితే ఆయన ఆయన Vijay Mudhiraj అయితే ఆప కూడా ఆపుతలేడు.
మరి నేను తెలుసుగా
ఆయన ఛానల్ పోయి కామెంట్లు పెట్టుంది, ఐఫోన్ ఇస్తాను నేను,
ఏమని పెట్టాలి కామెంట్ అది కూడా చెప్పు.
నిన్ను నిన్ను వేసుకోవాలి.
ఎట్లుంది rating?
six point five.
Very good. Six, six point five, ఆయన ఫోర్, ఆయన సెవెన్ పాయింట్ ఫైవ్.
బేసిక్గా
బేసిక్గా నిమ్మకాయలు ఉల్లిగడ్డలు.
నేను ఫైవే అంటాను, కాకపోతే బాధపడతారు మళ్ళీ, మన రేటింగ్ కూడా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
అంటే నువ్వు రేటింగ్ ఇప్పుడు చేంజ్ చేసినావా? సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్కి వచ్చిందా? ఇంకొద్దిసేపు అయితే అంత తిన్నాక టూకి వస్తుందేమో. ఏ నీ కుదరగడ్డ అన్ని తెగిపోతాడు గాయస్ నువ్వు ఉల్లిగడ్డలు. అయిపోయిందా? తినేసినావా? ఎట్లా అనిపించింది టేస్ట్?
So అది సో తినేసాం గైస్.
బావర్చి బిర్యానీ టేస్ట్ మంచిగా ఉంది. ఇగో ఈయననే అట హోటల్ మాస్టరు. హోటల్ మాస్టర్ మంచిగానే వంట చేసినామని పెంట పెంటలు కొట్టిన మాకైతే.
నీ ఫోన్ మంచిగా వస్తుంది క్లారిటీ.
కెమెరాని కడుక్కున్నాం రాజా మేము, కెమెరాని కడిగినాము నీళ్ళు వేసి.
ఇగో ఇట్రా
ఏం చేస్తున్నావు?
ఫోన్ ఫోన్ ఉంది కదా, ఇది వాటర్ రెసిస్టెంట్ ఇది. ఇగో
ఫోన్ కడుగుతున్నావు
వాటర్ రెసిస్టెంట్ అని చెప్తున్నా కదా నేను.
అలా పోవా?
ఈ ఈ ఛార్జింగ్ బొక్కలకు కొన్ని నీళ్ళు పోకుండా చూసుకోవాలి అంతే. అందులో పోయినా ఏం కాదు,
ఓ కడిగిండు.
నువ్వు కూడా అడుగు.
చూపి మళ్ళానంట చూపి, మళ్ళానంట చూపి, చూపి మళ్ళానంట చూపి.
మీకు ఈ ఐఫోన్
ఏ ఈయన
ఆయన ఆయన కూడా కలుగుతారు
కాదు ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ ఐఫోన్ ఎందుకు ఇస్తున్నాం అంటే, ఒకవేళ మీరు ఎక్కడికైనా బయటికి పోయినా కూడా ఈ ఐఫోన్ నీళ్ళలో పడ్డా కూడా ఏమీ కాదు.
కాదు
అందుకే మీకు ఈ ఐఫోన్ ఇస్తున్నాం.
ఐఫోన్ కడుగుతున్నాడు కాదు, మంచిగా కడుగు. రుతకట్లా ఏ ఖరాబ్ కాగల.
ఏ ఖరాబ్ కాదు, వాళ్ళకు పిచ్చోళ్ళమే ఐఫోన్ ఇస్తున్నామా?
వాటర్ రెసిస్టెంట్ ఏం కాదు.
వాళ్ళ వాళ్ళ చేతిలో ఐఫోన్ నీళ్ళలో, ఇగో నీళ్ళలో పోయి ఇట్లా ఐఫోన్ పెట్టుకుని సెల్ఫీ దిగాలి మీరు.
అయ్యా అంతేనా?
అందుకే అంతే మరి.
ఈ ముచ్చట తెలియకని నీళ్ళలా.
నీకైతే బాగా కంటెంట్ వస్తుంది పట్టుకో.
Thank you Vijayawada అయితే నాకు అది ఇది ఇచ్చిండు. ఇది పోత పోత దాకా కూడా పోవాలి అనమాట. ఏం చేస్తున్నావు? వీడియో తీస్తున్నావు? ఈ అన్నలు నేనా? ఈ అన్నలు భగవంతులు అయ్యా, పరమాత్ములు, ధర్మాత్ములు.
నెక్స్ట్ అక్కడనే.